Hi everyone, welcome to Food Festival channel. నేను మీ లక్ష్మిని. ఇవాళైతే ఒక మంచి ఆరోగ్యకరమైన ఫ్రై రెసిపీతో మీ ముందుకు వచ్చేసేసాను. అదేంటంటే బీన్స్ ఆలు ఫ్రై. అదేంటో కానీ కొన్ని రెసిపీస్ చాలా సింపుల్గా తయారు చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాంటి వాటిల్లో ఈ బీన్స్ పొటాటో ఫ్రై కూడా ఒకటి. అయితే ఈ బీన్స్ పొటాటో ఫ్రైలో స్పెషల్గా ఒక పౌడర్ని యాడ్ చేస్తాం. దానివల్లే ఈ ఫ్రై అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ ఫ్రై తయారీకి ఒక బాండీని పొయ్యి మీద పెట్టేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఏడు వరకు ఎండుమిరపకాయలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నిండుగా ధనియాల్ని కూడా దీంట్లో వేసేసేయండి. వీటిని స్లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాను అనుకుంటున్నారేమో, ఇంకేమీ లేవండి. సింపుల్గా ఈ ధనియాలు, ఎండుమిర్చి లోపల నుంచి కూడా బాగా కుక్ అయ్యే విధంగా స్లో ఫ్లేమ్లో వేపుకొని చక్కగా చల్లారి పెట్టుకోండి. ఇలా చల్లారి పెట్టుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. మీరు కారం తక్కువ తింటే ఎండుమిరపకాయలు కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. వీటినైతే ఇంకా ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవడమే. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. ఈ పౌడర్ వల్లే ఈ ఫ్రై అనేది మంచి టేస్టీగా కుదురుతుంది. అసలు ఈ పౌడర్ చేస్తుంటేనే మా ఇల్లంతా కూడా గుమగుమలతో నిండిపోయింది. ఒక పావు కేజీ వరకు బీన్స్ని తీసుకొని శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా వాటిని కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. బీన్స్ని ఇలా పొడవుగా ఎందుకు కట్ చేశానంటే బంగాళదుంపల్ని కూడా సేమ్ అదే షేప్లో కట్ చేసుకుంటాం కాబట్టి పావు కేజీ బంగాళదుంపల్ని తొక్కు తీసేసి ఇలా సన్నగా పొడవుగా స్లైసప్ చేసుకొని సాల్టెడ్ వాటర్లో ఒక ఇరవై నిమిషాలు వేసుకున్నారంటే బంగాళదుంపలు ఎర్రగా క్రిస్పీగా క్రంచీగా వేగుతాయి. మీకు ఈ టిప్ తెలిస్తే ఓకే, తెలియకపోతే డెఫినెట్గా ఈసారి ఫాలో అవ్వండి. అలాగే ఒక బాండీని పొయ్యి మీద పెట్టుకొని రెండు గెరిటెళ్ళ వరకు నూనెను వేసుకొని అది వేడెక్కిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఆవాలు అనేవి డెఫినెట్గా చిటపటలాడాలి. తర్వాత దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసేయండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత స్లైసప్ చేసుకున్న బంగాళదుంపల్ని వేసి దానిలో టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేసి ఇదంతా కూడా బాగా కలిసే విధంగా ఒక్కసారి మిక్సప్ చేసుకోండి. దీన్ని ఇలాగా ఒక్క రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్న తర్వాత దీనిలో పావు టేబుల్ స్పూన్లో సగం వరకు ఇంగువను వేయండి. ఇలా ఇంగువ వేసి బంగాళదుంపని ఫ్రై చేయటం వల్ల బంగాళదుంప బీన్స్ ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా కూడా బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత బంగాళదుంపల్ని ఇలా ఒక నాలుగైదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బీన్స్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోండి. బీన్స్ మరింత రుచికరంగా వేగటానికి దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా దీంట్లో వేసుకోండి. పసుపు సాల్ట్ అనేది బీన్స్కి అలాగే బంగాళదుంపలకి బాగా పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి. బీన్స్ అనేవి త్వరగా ఉడుకుతాయి కాబట్టి ఫస్ట్ ఆలుని వేసి తర్వాత బీన్స్ వేసాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇవి రెండు కూడా ఫ్రై అయ్యే విధంగా ఇలాగా మూత తీసే అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోండి. చూడండి, బీన్స్ కలర్ అనేది చేంజ్ అయింది, బంగాళదుంపలు కూడా సాఫ్ట్ అయినట్టు కనపడుతున్నాయి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని సిమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ వెజిటబుల్స్ నైంటీ పర్సెంట్ కుక్ అయినాయి. ఇప్పుడు దీంట్లో రెడీ చేసుకున్న పౌడర్ మొత్తాన్ని కూడా వేసేసి ఈ పౌడర్ అనేది బీన్స్కి బంగాళదుంపలకి బాగా పట్టే విధంగా ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. దీనివల్ల ఏంటంటే బంగాళదుంపలకి బీన్స్కి ఈ మసాలా ఫ్లేవర్ అనేది బాగా పట్టుకొని తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు, పప్పుచారు, రసంతో పాటు విడిగా అన్నంలో కూడా ఈ బీన్స్ పొటాటో ఫ్రై సూపర్గా ఉంటుంది. ఇంకా పెరుగన్నంలోకి అయితే అద్దరిపోతుంది. డెఫినెట్గా దీన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి వంటల కోసం మన Food Festival ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దానివల్ల తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో వెళ్తుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది.